Hello friends, welcome to A R updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడినట్లు ఐఎండీ వెల్లడించింది. ఈ వాయుగుండం పారాదీప్కు తూర్పు ఈశాన్యంగా నూట తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని తెలిపింది. ఇక దీని ప్రభావంతో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. అలాగే తీరం వెంబడి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక వీటి ఫలితంగా ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే కనుక ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఏపీలో ఇవాళ అయితే కనుక అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక వీటితో పాటు తిరుపతి, కడప, నంద్యాల, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, బాపట్ల, ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. తెలంగాణలో ఇవాళ జోగులాంబ, గద్వాల్, నారాయణపేట, వనపర్తి, నగర్ కర్నూలు, మహబూబ్ నగర్, వికారాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్, భూపాలపల్లి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది.